పొగాకు రైతులపై బర్లీ బండ. గతేడాది క్వింటా పదిహేను వేలు పలికిన రకాలకు ఇప్పుడు మూడు వేలు కరువే. పెట్టుబడి వచ్చేలా లేదని రైతుల ఆవేదన అంటూ ఈనాడు మెయిన్ పేజీలో పన్నెండో పేజీలో మంగళవారం ఒక వార్త వచ్చింది. ఆ వార్త ఏంటో చూద్దాం. ఈనాడు అమరావతి. బర్లీ పొగాకు సాగు చేసిన రైతులకు ఈసారి కౌలు కూడా వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. గతేడాది క్వింటా పొగాకు పదిహేను వేలు ధర పలకడంతో ఈసారి కర్నూలు నుంచి కృష్ణా జిల్లా వరకు రైతులు బ్లాక్, వైట్ బర్లీ రకాలు వేశారు. సాగు చేయండి, మేమొచ్చి కొంటాం అని అభయం ఇచ్చిన పొగాకు సంస్థలు తీరా పంట చేతికి వచ్చే సమయానికి ముఖం చాటేశాయి. ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో బ్లాక్ బర్లీ పొగాకు అడిగే నాథుడే కనిపించటం లేదు. రైతులు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలకు దళారులకు విక్రయిస్తూ ఉన్నారు. కౌలుకు తీసుకొని మరీ పొగాకు సాగు. ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు జిల్లా నెల్లూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పండించే వర్జీనియా పొగాకు పొగాకునకు పొగాకు బోర్డు నియంత్రణ ఉంటుంది. నాటు పొగాకుగా పిలిచే వైట్, బ్లాక్ బర్లీ రకాలకు నియంత్రణ ఉండదు. ప్రైవేటు సంస్థలు రైతులతో ఒప్పందం చేసుకొని విత్తనాలు ఇచ్చి సాగు చేయిస్తాయి. ఉమ్మడి గుంటూరు, ప్రకాశం, కర్నూలు జిల్లాల్లో నల్ల నేలల్లో బ్లాక్ బర్లీ, ఎర్ర నేలల్లో వైట్ బర్లీ సాగు చేస్తారు. గతేడాది ధర చూసి ఈసారి కొందరు రైతులు భూమి కౌలుకు తీసుకుని మరీ పొగాకు వేశారు. ఈ ఏడాది సుమారు నాలుగు లక్షల ఎకరాల్లో పొగాకు వేసినట్టు అంచనా. దీంతో గతేడాది కంటే ఈసారి యాభై శాతం మేర ఉత్పత్తి పెరుగుతుందని కంపెనీలు అంచనా వేస్తూ ఉన్నాయి. మిరపకు ధర లేదని గత ఏడాది మిరపకు ధర లేక రైతులు పొగాకుపై ఈ సంవత్సరం దృష్టి పెట్టారు. ఎకరా సాగుకు లక్షన్నర వరకు ఖర్చు పెట్టారు. పర్చూరు ప్రాంతంలో ఎకరాకు నలభై వేలు కౌలు చెల్లిస్తూ భూమిలో బర్లీ పొగాకు సాగు చేశారు. వైట్ బర్లీ పొగాకు ప్రస్తుతం పదిహేను వేలు పలుకుతున్నా తేమ ఎక్కువ ఉందంటూ కొనుగోలుదారులు తిరస్కరిస్తున్నారు. ఈ ఏడాది ముప్పై రెండు ఎకరాల్లో వైట్ బర్లీ వేశా. ఎకరాకు పదివేలు కూడా మిగిలే పరిస్థితి లేదు అని నంద్యాల జిల్లా నందికొట్కూరుకు చెందిన సుబ్బారెడ్డి తెలిపారు. బ్లాక్ బర్లీ రైతుల పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. ఎకరాకు లక్ష నలభై వేలు వరకు పెట్టుబడి పెట్టా. విత్తనాలు ఇచ్చిన సంస్థల ప్రతినిధులు పత్తా లేరు. ఇప్పుడు ఎక్కడ విక్రయించాలో తెలియడం లేదని చెప్పి పర్చూరుకు చెందిన శ్రీను ఆవేదన వ్యక్తం చేశారు. నాణ్యమైన పొగాకే క్వింటా ఆరు వేల ఐదు వందలు పలుకుతోందని వివరించారు. ప్రభుత్వం కంపెనీలతో చర్చించి గిట్టుబాటు ధర కొనుగోలు చేసేలా చూడాలని రైతులు కోరుతా ఉన్నారు.